Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి kalakand రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. బేకరీ స్టైల్ kalakand రెసిపీని ఇంట్లోనే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. భలే టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్తీగా కూడా ఉంటుందండి. ఒక పీస్ అయితే చూపిస్తాను చూడండి, ఎంత జ్యూసీ జ్యూసీగా వచ్చిందో kalakand అయితే. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. రెసిపీ ప్రిపేర్ చేసుకునేదానికి ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలండి, చిన్న గ్లాస్తో హాఫ్ గ్లాసు. ఆ తర్వాత 2 లీటర్ల ఫుల్ ఫ్యాట్ మిల్క్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఫస్ట్ 1 లీటర్ వేసినాను, ఆ తర్వాత ఇంకో లీటర్ వేస్తున్నాను. ఈ పాలని వేడి చేసుకోవాలండి. పాలు వేడి అయ్యేలోపు ఒక నిమ్మకాయ తీసుకొని జ్యూస్ని అయితే తీసుకోవాలండి. ఇలాంటి దానిలో తీసుకుంటే గింజలు అనేటివి రాకుండా ఉంటాయండి. చూడండి, ఒక నిమ్మకాయ జ్యూస్ని అయితే తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసి కలిపి పెట్టుకోవాలండి. నిమ్మకాయ జ్యూస్ తీసుకున్న తర్వాత పాలు అయితే కుక్ అవుతున్నాయి చూడండి. ఈ పాలని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. సైడ్స్లో ఉండే మీగడిని అంతా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఈ రెసిపీని అయితే దగ్గరుండి కుక్ చేసుకోవాలండి. కొంతసేపు వదిలితే కూడా అడుగు అనేది మాడిపోతుంది, kalakand టేస్ట్ అయితే మారిపోతుందండి. చూడండి, ఇలా కింద నుంచి కలుపుకుంటూనే కుక్ చేసుకోవాలి. ఈ పాలు అనేది సగం క్వాంటిటీ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ పాలు సగం క్వాంటిటీ అయ్యేంత వరకు 10 మినిట్స్ అయినా పడుతుందండి. చూడండి, ఇప్పుడు సగం క్వాంటిటీగా అయితే అయిపోయినాయి ఈ పాలు. చూడండి, ఈ మీగండి అంతా కలుపుకుంటూనే కుక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా కుక్ అయిన తర్వాత పాలల్లో ఈ నిమ్మరసాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. కొంచెం కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకొని పాలని విరగ్గొట్టాలి. చూడండి, ఇలా కొంచెం కొంచెం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నిమ్మరసం వేసుకున్న తర్వాత పాలని అయితే కలుపుకోవాలండి. చూడండి, ఇలా కింద నుంచి కలుపుకోవాలి. పాలు అయితే విరిగిపోతాయి. చూడండి, పాలు అయితే సరిగ్గా విరగలేదు కాబట్టి ఇంకొక 2 స్పూన్స్ నిమ్మరసాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి.
ఇప్పుడు కలుపుకుంటా ఉంటే పాలు అనేటివి కంప్లీట్గా విరిగిపోతాయి చూడండి. ఇలా విరిగిపోయిన పాలని కంప్లీట్గా కుక్ చేసుకోవాలండి. ఇందులో ఉండే వాటర్ అంతా కుక్ అయ్యేంత వరకు. నిమ్మరసం అయితే కంప్లీట్గా వేయలేదు, కొంచెం అయితే మిగిలిపోయింది చూడండి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. పావు కప్పు షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ యాడ్ చేసుకోవచ్చండి. ఈ షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది లూజ్ అయ్యింది. థిక్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. ఈ కలాకండ్లో నెయ్యి ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. చూడండి, ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది థిక్ అవుతుంది చూడండి. ఇంకొంతసేపు కుక్ అయితే సరిపోతుంది. చూడండి, కలాకండ్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. చల్లారితే ఇంకా గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు నెయ్యి అప్లై చేసి పెట్టుకున్న బాక్స్లోకి వేసుకోవాలండి కలాకండ్ని అయితే. బటర్ పేపర్ వేసుకుంటే కలాకండ్ అనేది ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా ఒక బాక్స్లోకి వేసుకొని బాగా ప్రెస్ చేసుకుంటూ స్ప్రెడ్ చేసుకోవాలండి ఈ కలాకండ్ని అయితే. ఈ కలాకండ్ చల్లారేదానికి 4-5 అవర్స్ అన్నా పడుతుందండి. లేకపోతే నైట్ చేసి మార్నింగ్ అయినా కట్ చేసుకోవచ్చండి. చూడండి, ఇలా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి కలాకండ్ని. అంతేనండి, కలాకండ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కంప్లీట్గా చల్లారబెట్టుకుందామండి. చూడండి, 5 అవర్స్ తర్వాత కలాకండ్ అయితే బాగా సెట్ అయిపోయింది చూడండి. ఇప్పుడు డిమోల్డ్ చేసుకోవాలండి కలాకండ్ని అయితే. నైఫ్ తీసుకొని దానికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని సైడ్స్ అయితే లూజ్ చేసుకోవాలి. ఇలా సైడ్స్ లూజ్ చేసుకున్న తర్వాత డిమోల్డ్ చేసుకోవాలండి కలాకండ్ని అయితే. ఇలా పెట్టేసి పైనుంచి ట్యాప్ చేస్తే ఈజీగా ఊడొచ్చేస్తుందండి కలాకండ్. చూడండి, ఎంత ఈజీగా ఊడొచ్చేసింది. ఇప్పుడు పైన ఉన్న బటర్ పేపర్ని తీసేసి కలాకండ్ని అయితే కట్ చేసుకోవాలండి. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కలాకండ్ని అయితే కట్ చేసుకోవచ్చండి. ఫస్ట్ ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత స్క్వేర్ షేప్లో పీసెస్ అన్నీ కట్ చేసుకోవాలండి.
చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత గార్నిష్ కోసము బాదం పప్పు తీసుకొని గార్నిష్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా kalakand రెసిపీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా వచ్చింది kalakand అయితే. అంతేనండి, బేకరీ స్టైల్ kalakand రెసిపీ అయితే రెడీ అయిపోయింది. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఒక పీస్ అయితే చూపిస్తాను చూడండి, ఎంత జ్యూసీ జ్యూసీగా వచ్చిందో.